అధ్యక్షులు గౌరవనీయులు గౌరవనీయులు ఇందుర్తి వెంకరెడ్డి గారు, వారితో పాటుగా ధర్మకర్తలు, ధర్మకర్త సభ్యులు, గౌరవనీయులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అభిషేక్ రెడ్డి గారు, గౌరవనీయులు మహారాజ్ గారు, గౌరవనీయులు రమేష్ గారు, గౌరవనీయులు మధుకర్ రెడ్డి గారు, మీరందరి పేర్లు చెప్పాలి మరి. ఎంపీటీసీ కనకర్ సింగ్ గారు, అశోక్ రెడ్డి గారు, తర్వాత రమేష్ గారు, శ్రీధర్ గారు, రామలింగ గారు, రామలింగ గారు మా సర్పంచ్ ఇటు వచ్చినాక చెప్తేనే ఈ వరుస అయిపోని. గౌరవనీయులు అవిలే మాజీ జెడ్పీటీసీ గారు, తర్వాత మాజీ సర్పంచ్ లింగ, ఒక లింగేనా ఇంకేనా, రామలింగయ్య గారు, రా కృష్ణమూర్తి గారు, సోమయ్య గారు, సంపత్ గారు, ఇంకా దాసరి సోమయ్య గారు, సైదను ఏ వచ్చిన సైదులు, మాజీ ఎంపీటీసీ సైదులు గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా ఆయన, గౌరవ పత్రికా మిత్రులకు, శాగంటి రాములు మా మున్సిపల్ చైర్మన్ తిరుమలగిరి, ఇంకా రెండు వచ్చారా మర్చిపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. బ్రహ్మచారి గారు, ఇంకెవరు, బ్రహ్మచారి గారు వచ్చిన చెప్పిన చెప్పిన గౌరవ గౌరవ ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు యోగానంద లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా నేను. నిజంగా ఇది ఎంత బ్రహ్మాండం అంటే అంత బ్రహ్మాండం జరుగుతుంది ఈ దసరా జాతర, అరపల్లి జాతర. జాతరెళ్ళి పోదమే అరపల్లి జాతర, లక్ష్మీ నరసింహ జాతరంట దర్జగానే నడుస్తుందంట, జాతరెళ్ళి పోదమే అరవపల్లి జాతర. కనుక ఇంత దర్జగా మీరందరూ ఆ భక్తి పరవశాన్ని, ఏ రాఘవా నీ అమ్మ కుముసాల కూడా మీరింత దర్జగా ఈ అరవపల్లి జాతర నేను యాభై ఏళ్ళ నాడు చూసిన, మళ్ళీ ఇవాళ చూస్తున్నా. ఆయన మా అమ్మ మా అమ్మ ఒక్క ఒక్క రూపాయి ఇస్తే వీడికొచ్చి పేరల ముద్ద, ఓ పిల్లల గొయ్య, తర్వాత చిలకల దండ, యాహంచ దర్బార్ నుంచి ఏటికి నడిచొస్తుంది. అంత వైభోగంగా ఉండే మళ్ళా ఆ వైభోగము ఇవాళ చూస్తున్నా నేను. నిజంగా మీరందరూ కూడా మందుల సామేలు గెలిపించారు కాబట్టి, మందుల సామేలు ఇంట్లో తీసుకున్నాడు కాబట్టి ఈ జన సమూహంలో ఆ దేవుడు కూడా పరవశించిపోతా ఉన్నాడు. కనుక ఈ పరవశానికి నిజంగా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎట్లా వచ్చిననే ఇది జాతర మాది, ఇది రేవంత్ రెడ్డి గారి జాతర, కాంగ్రెస్ పార్టీ జాతర. మతాలకు కుల కులాలకు పక్కన పెట్టి ఇవాళ మందుల సామేలకు కొట్లాడి పొల్లు పొల్లు ఓట్లేసి గెలిపించిన మీ అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ దేవుని సాక్షి చెప్తున్నా నేను, ఈ నియోజకవర్గం దేవుని ఆశీర్వాదంతో మీ అందరి సపోర్ట్తోని తుంగతుర్తి నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ముందు వరుసలో పెట్టాలని నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా నాకు సహకరించాలని కూడా మనం చేస్తున్నాను. నేను ఎవరు అడ్డబడ్డా నిలువడ్డా ఆ దేవుడు మాత్రం నిటారుగా నిలబడ్డాడు. కనుక అందుకోసమనే ఇది బ్రహ్మోత్సవాలంటే బ్రహ్మోత్సవాలే జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చిన మీ అందరు కూడా నిజంగా అయ్యగారు రాంబాబా గారు కూడా వారి బృందం బ్రహ్మాండంగా ఈ కార్యనిర్వహణ చేస్తూ ఉన్నారు. నేను మొన్న కూడా వచ్చి కళ్యాణంలో దాదాపు రెండున్నర గంటలు కూర్చొని పోయినా, పోయిన సంవత్సరం కూడా వచ్చిన నేను ఆ కళ్యాణానికి, ఇప్పుడు కూడా రావడం జరిగింది. చివరి రోజు నాడు కూడా ఇది పరిపూర్తి అయ్యేంత వరకు ఈ యోగానంద లక్ష్మణ స్వామి ఈ బ్రహ్మోత్సవాల విజయోత్సవం చేయడానికి నిజంగా ఇంతమంది జనం, బ్రహ్మాండంగా తిరుగులేని జనం, ఈ దేవుడు మళ్ళీ ఒకసారి అంత బలమైన దేవుడు, ఆ దేవుడు నమ్ముకుంటే కూడా అన్ని అన్ని దొరుకుతాయి. అందుకోసమనే ఇవాళ నేను ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో రెండో దెబ్బ ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇది రథోత్సవం రథోత్సవ కార్యక్రమం కూడా ఇప్పుడు జరగబోతా ఉంది. కనుక దీనందరూ కూడా ఇది కంప్లీట్ అయ్యేంత వరకు ఇక్కడనే ఉండి నిజంగా ఇక్కడ కళాకారులు ఎవరై.